అందరికీ నమస్తే. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న వీడియో వచ్చేసిందండి. చామంతి పూలు వాడిన తర్వాత ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తే పూలు బాగా పూస్తాయి, ఫర్టిలైజర్స్తో పాటుగా ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు చాలా పచ్చగా హెల్దీగా పెరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చామంతి పూలు పూసిన రోజులు చాలా చక్కగా ఫ్రెష్గా పూస్తాయి. కానీ కొన్ని రోజుల తర్వాత ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మొత్తం వాడిపోయాయి. ఇంతకుముందు చూసిన పిక్లో ఏమో చాలా ఫ్రెష్గా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి దాదాపు పువ్వులు మొత్తం వాడిపోయాయి. కానీ కొన్ని చోట్ల మాత్రం మొగ్గలు వస్తున్నాయి. ఈ మొగ్గలు రావడానికి నేను 15 డేస్ బ్యాకే mustard cake liquid fertilizer ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాత చిగుళ్ళు రావడము, ఆకులు పెద్దగా రావడం, మొగ్గలు రావడం అనేది జరిగింది. కానీ ఇక్కడ కొన్ని మొక్కలు చూసుకుంటే మాత్రం పాత ఫ్లవర్స్ అంటే ఎండిపోయిన పువ్వులు అనేది ఎక్కువగా ఉన్నాయి. వాటిని అలాగే మొక్క పైన ఉంచితే మొక్క అనేది స్లోగా డల్గా అయిపోయి గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. మరి అవి చక్కగా హెల్తీగా పచ్చగా చిగుళ్ళతో మొగ్గలతో పువ్వులతో కలకలలాడుతూ ఉండాలంటే మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలో ఇప్పుడు నేను డీటెయిల్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇక్కడ చూసారు కదా, చామంతి మొక్కకి పువ్వులు దాదాపు అన్నీ వాడిపోయాయి. కొన్ని మాత్రం అక్కడ కొన్ని అక్కడ కొన్ని మాత్రమే పువ్వులు అనేది విచ్చుకుంటుంది. కానీ మిగతావి అన్నీ వాడిపోయాయి కదా, వాటిని అలాగే మొక్క పైన ఉంచకూడదు. వాటిని చక్కగా కట్ చేసి తీసేయాలి. అలా తీయడం వల్ల మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి, కొత్త మొగ్గలు వస్తాయి, పువ్వులు కూడా చక్కగా పూస్తాయి. కేవలం పువ్వులు మాత్రమే కాదండి, వాటితో పాటుగా ఇలా ఎండిపోయిన కొమ్మలైనా ఆకులైనా సరే వాటిని కూడా తీస్తూ ఉండాలన్నమాట. ఇవి ఇలానే ఉంచేస్తే మొక్క అనేది స్ట్రెస్గా ఫీల్ అయ్యి కొత్త గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ అనేది చెయ్యదు. జాగ్రత్తగా ఎండిపోయిన కొమ్మలైనా ఆకులైనా మొగ్గలైనా పువ్వులైనా ఏవైనా సరే ఫ్రెష్గా లేనివి తీసేస్తూ ఉండండి. అలా తీయడం వల్ల మొక్క చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ కొత్తగా పక్క నుంచి చిగుళ్ళు రావడం అనేది మొదలవుతుంది. ఇది మాత్రం తప్పకుండా చేయండి. ఇలా చేసిన తర్వాత ఫర్టిలైజర్ ఇస్తేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చామంతి మొక్క మొదల నుంచి మళ్ళీ చిన్నవిగా బేబీ ప్లాంట్స్ అనేది రావడం మొదలవుతుంది. వాటిని మీరు కావాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ఇదే పాట్లో కూడా మీరు జాగ్రత్తగా వాటిని పెంచుకోవచ్చు. ఇక్కడి నుంచి వస్తాయండి, వాటిని మీరు గమనిస్తూ ఉండండి, చాలా చిన్నగా వస్తాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ కొత్త చిగుళ్ళు వచ్చాయి, మొగ్గలు కూడా వచ్చాయి. కానీ మొగ్గలు అనేది ముడుచుకుపోయాయి, ఎందుకంటే వీటికి ఎఫిడ్స్ అనేది అటాక్ అయిందనమాట. వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈలోపు ఏం చేయాలంటే మొక్క దగ్గర ఏవైనా సరే ఇలాంటి కలుపు మొక్కలైనా లేదంటే వేరే మొక్కలైనా సరే పెరుగుతూ ఉంటే వాటిని అనేది తీసేయాలి. అలా ఉంచడం వల్ల మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ అన్నీ చక్కగా ఇవి తీసుకుంటాయి, మెయిన్ ప్లాంట్ అనేది పెరగనీయకుండా చేస్తుంది. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చామంతి పూలు కట్ చేసేటప్పుడు కేవలం పువ్వులే కాకుండా కొంచెం కింద వైపు అంటే జస్ట్ 1 ఇంచ్ కిందకి కట్ చేస్తూ ఉండండి. అలా కట్ చేయడం వల్ల మళ్ళీ అక్కడ డబుల్ బ్రాంచెస్ అనేది వస్తూ ఉంటాయన్నమాట. వాటితో పాటుగా ఇలాంటి ఎండిపోయిన ఆకులైనా మళ్ళీ కొమ్మలైనా సరే ఏవైనా సరే ఉంటే ప్రతి ఒక్క మొక్కకి తీస్తూ ఉండండి. ఇలా ఎండిపోయిన పూలుంటే బయటపడేయకండి, ఇలా మట్టిలో కలపండి, అవి చక్కగా కంపోస్ట్గా మారిపోతాయి. వీటితో పాటుగా వీటికి పెస్ట్ కూడా అటాక్ అయిందని చెప్పాను కదా, ఇలాంటి పెస్ట్ అటాక్ అయిన ఆకులైనా లేదంటే ఏదైనా సరే డ్యామేజ్ అయిన ఆకులైనా ఉంటే వాటిని కూడా తీసేస్తూ ఉండండి. ఒక్కొక్కసారి ఇలా ఇన్కంప్లీట్గా పువ్వు అనేది విచ్చుకుంటూ ఉంది కాబట్టి వాటిని కూడా తీసేస్తూ ఉండండి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, దాదాపు ప్రతి ఒక్క మొక్కకి నేను పువ్వులు కట్ చేయడం అనేది జరిగింది. ఎండిపోయిన కొమ్మలు కూడా మొత్తం తీసేశాను. వీటిని తర్వాత మళ్ళీ ఇంకా చాలా పనులు చేయాలి, ఎందుకంటే అవి మళ్ళీ చక్కగా హెల్తీగా ఉండాలి, చక్కగా బుషిగా రావాలంటే కొన్ని జాగ్రత్తలని తప్పకుండా తీసుకోవాలి. అది ఏంటంటే మట్టిని అనేది లూజ్ చేయడం. మట్టిని ఎందుకు లూజ్ చేయాలంటే కుండీలలో పెరిగే మొక్కలకైనా లేదంటే నేలలో పెరిగే మొక్కలకైనా సరే మట్టి అనేది కొన్ని రోజులకి గట్టిగా బండలుగా అయిపోతుంది అనమాట. అలా ఉందనుకోండి, మనం ఇచ్చే పోషకాలు అనేది రూట్స్ ద్వారా మొక్కకు అనేది రీచ్ అవ్వదు. కాబట్టి తప్పకుండా ఇలా 15 డేస్కి ఒకసారైనా లేదంటే 1 మంత్కి ఒకసారైనా సరే సాయిల్ అనేది లూజ్ చేస్తూ ఉండాలి. జాగ్రత్తగా చేయాలండి. పైన 1 ఇంచ్ మాత్రమే ఇలా సాయిల్ని లూజ్ చేయండి, రూట్స్కి మాత్రం తగలకుండా బేబీ ప్లాంట్స్ ఏమి డిస్టర్బ్ అవ్వకుండా చేయాలన్నమాట. ఇలా మట్టిని లూజ్ చేయడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఫంగస్ నుంచి మనము మొక్కని కాపాడుకోవచ్చు. చక్కగా గాలి వెలుతురు కూడా రూట్స్ వరకు రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మర్చిపోకుండా ఇలా మట్టిని కూడా లూజ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా మట్టికి దగ్గరగా ఏవైనా సరే లీవ్స్ ఉంటే మాత్రం వాటిని కూడా తీస్తూ ఉండండి. వీటితో పాటుగా ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా. మరి ఆ ఫర్టిలైజర్ ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు ఇంకా బనానా పీల్స్. వీటిని నేను 4 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. అంటే ఇక్కడ ఒక చిన్న ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని రోజు వచ్చే బియ్యం కడిగిన నీళ్ళని ఇందులో వేసుకొని నేను బనానా పీల్స్ని కూడా వేసుకొని 4 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. మీరు కావాలంటే 5 డేస్ వరకు కూడా ఫర్మెంట్ చేసుకోవచ్చు. చాలా మంచి ఫర్టిలైజర్ అండి. ఎంత మొండి పూల మొక్క అయినా సరే ఈ ఫర్టిలైజర్ని ఇచ్చి చూడండి, పువ్వులు తప్పకుండా పూస్తుంది. మీరు కావాలంటే వీటిని ఫిల్టర్ చేసుకొని ఆ తర్వాత వాటర్ డైల్యూట్ చేసుకొని మొక్కకి ఇవ్వచ్చు, లేదంటే ఈ బనానా పీల్స్ని చేత్తో ఇలా స్మాష్ చేసి కూడా ఇవ్వచ్చు. కానీ ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి బనానా పీల్స్ని ఇవ్వకపోవడమే బెటర్ అనమాట. వీటిని వాటర్ రేషియోలో ఎంత కలుపుకోవాలంటే 1:5 రేషియోలో వాటర్ అనేది కలుపుకోవాలి. అంటే నేను 3 లీటర్స్ వరకు బియ్యం కడిగిలు తీసుకున్నాను కాబట్టి 15 లీటర్స్ వరకు నార్మల్ వాటర్ వేసి ఇందులో కలుపుకుంటున్నాను. మరి ఫర్టిలైజర్ అనేది చాలా పవర్ఫుల్గా మారాలి కదా, కేవలం ఇది ఒక్కటి ఇస్తే మొక్కలకి సరిపోదు కాబట్టి ఇంకా బూస్ట్గా ఇవ్వడానికి నేను కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎలాంటి పూల మొక్కైనా సరే పూలు పూయట్లేదంటే మాత్రం తప్పకుండా కాఫీ పౌడర్ని 15 డేస్కి ఒకసారి ఇచ్చి చూడండి, పువ్వులు అనేది చాలా చక్కగా పూస్తాయి. కాఫీ పౌడర్లో నైట్రోజన్తో పాటుగా చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఇది ఇవ్వడం వల్ల సాయిల్ అనేది ఎసిడిక్గా మారుతుంది. ఎక్కువగా పూల మొక్కలకి ఎసిడిక్గా ఉంటే చాలా ఇష్టం అనమాట. పూల మొక్కలు బాగా పూలు పోయాలంటే మాత్రం సాయిల్ అనేది ఎసిడిక్గా ఉండాలి. ఇలా నేను 10 రూపీస్ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని ఈ వాటర్లో వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మీకు మరొక డౌట్ రావచ్చు, మా దగ్గర తక్కువగా మొక్కలు ఉన్నాయండి, మేము ఇంత క్వాంటిటీలో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళు 1 లీటర్ బియ్యం కడిగిన నీళ్ళు తీసుకొని అందులో బనానా పీల్స్ వేసుకొని ఇదే విధంగా 3 to 4 days అన్నా లేదంటే 5 డేస్ వరకైనా ఫర్మెంట్ చేసుకొని 2 రూపీస్ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ని కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వచ్చు. అయితే జాగ్రత్తగా ఇవ్వాలి, ఎందుకంటే సాయిల్ కొంచెం డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. ఎక్కువగా మనము మొక్కని ఫంగస్ నుంచి కాపాడుకోవాలి. ఫంగస్ అటాక్ అయిందంటే మళ్ళీ మొక్కను కాపాడుకోవడం చాలా కష్టం కాబట్టి కొంచెం సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే ఇప్పుడు నేను చూపించిన టిప్స్ అన్ని ఫాలో అవుతూ ఉండండి. చాలా చక్కగా అది న్యూట్రియంట్స్ అనేది తీసుకొని చాలా త్వరగా కూడా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వండి. అయితే నేను ఈ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా ఆల్రెడీ 15 డేస్ బ్యాక్ నేను Mustard cake liquid fertilizer ఇచ్చానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే వీటి గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను అనమాట. ఆవాల చెక్క పొడి ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. ప్రూన్ చేసిన తర్వాత చక్కగా ఈ ఫర్టిలైజర్ని మనం ఇస్తే మాత్రం పువ్వులు విపరీతంగా పూస్తాయి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఇది ఇవ్వడం వల్లనే కొత్త చిగుళ్ళు వచ్చాయి, కొత్త మొగ్గలు కూడా వచ్చాయన్నమాట. మొగ్గలు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన బనానా పీల్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు అనేది మంచి కలర్తో చక్కగా పెద్దవిగా పూస్తాయి. ఇలా మీరు మారుస్తూ ఫర్టిలైజర్ని ఇవ్వండి. మరి మొక్కకి పెస్ట్ కూడా అటాక్ అయిందని చెప్పాను కదా, అదేనండి ఎఫిడ్స్ అటాక్ అయ్యాయి కదా. మరి ఎఫిడ్స్ని కూడా అలానే వదిలేయకూడదు. అలానే వదిలేస్తే మొక్క పైన మళ్ళీ మొక్కని చాలా డల్గా మార్చడము, మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. కాబట్టి నీమ్ ఆయిల్ అయినా లేదంటే పుల్లటి మజ్జిగ అయినా ఏదైనా సరే స్ప్రే చేస్తూ ఉండండి. పెస్ట్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. ఇలా నీమ్ ఆయిల్ అయినా, బూడిదైనా, పుల్లటి మజ్జిగైనా, బేకింగ్ సోడా సొల్యూషన్ అయినా, లేదంటే 3G biopesticide అయినా ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని రెగ్యులర్గా రోజు మరుసటి రోజు పెస్ట్ని కంట్రోల్ చేసేంత వరకు మనము ఈ పెస్టిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. లేదంటే మొక్క డల్ అయిపోయి మనము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా పువ్వులు అనేది రాకపోవచ్చు అనమాట. ఇలా పెస్టిసైడ్ స్ప్రే చేయడం చాలా అవసరం అండి. వీటితో పాటుగా సన్లైట్ కూడా ఎంతో ఇంపార్టెంట్. అది ఉంటేనే మనము ఈ ఇప్పుడు తీసుకున్న జాగ్రత్తలన్నీ చక్కగా మొక్క పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే మొక్క చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం సన్లైట్ చాలా అవసరం కాబట్టి చక్కటి సన్లైట్లో మొక్కలు అనేది పెట్టుకోండి. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. అవసరం పడినప్పుడు పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేస్తూ ఉండండి. వాటికి ఎప్పుడు ఏది కావాలో వాటిని మనం రెగ్యులర్గా అందిస్తే ఆపకుండా పువ్వులు అనేది పూస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీ దగ్గర కంపోస్ట్, నీమ్ కేక్ పౌడర్ ఉంటే మాత్రం తప్పకుండా ఒక గుప్పెడు వరకు ఈ మొక్కలకన్నిటికీ ఇవ్వండి. ఎందుకంటే ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తే ఇంకా రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి వాటిని కూడా మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. వీటితో పాటుగా నెక్స్ట్ సీజన్కి మనము చామంతి మొక్కల్ని ఎలా సేవ్ చేసుకోవాలో కూడా నేను వీడియో చేస్తాను. కానీ కొంచెం టైం పడుతుంది. వాటి గురించి డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.